Audio Jungle. Audio Jungle.
Warm greetings to everyone, Namaste. Welcome to A V two News.
LB Nagar నియోజకవర్గం కొత్తపేటలోని అంకుర హాస్పిటల్ పక్కన శ్రీ భువి ప్రాపర్టీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారి సారథ్యంలో చైర్మన్ వర్కల వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఆదివారం గణనాథుని పూజా మహోత్సవం మరియు అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వర్కల వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ, ఏ కొత్త ప్రభుత్వం ఏర్పడినా గాని మొదట్లో ఒడిదుడుకులు ఏర్పడడం సహజమేనని, అమ్మవారి దసరా నవరాత్రులు ముగిసిన వెంటనే మళ్లీ రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. తమ వెంచర్లు నాగార్జునసాగర్ హైవేలోనే గత పది సంవత్సరాలుగా హెచ్ఎండిఏ, డిటిసిపి ఫామ్ ల్యాండ్లు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆర్ఆర్ఆర్ వల్ల భూముల ధరలు ఆకాశ అంత ఎత్తుకి ఎదుగుతాయని, ప్రజలందరూ తమ శక్తి మేరకు భూములను కొనుగోలు చేసి భవిష్యత్తులో లాభాలను ఆర్జించాలని వర్కల వెంకటేష్ గౌడ్ కోరారు.
భగవానికి, శూర్పకర్ణ భగవానికి, హేరంబ గణపతికి, పిండి గణపతికి, గజానన భగవానికి.
సార్ ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఆగండి.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఉత్సవాలను పురస్కరించని శ్రీభువి ప్రాపర్టీస్ ఆఫీస్ లోపల వరసిద్ధి లక్ష్మీ గణపతి అని సంవత్సరము ఒక పేరును పెట్టి, ఆ లక్ష్మీ గణపతి అంటే అందరికీ సుఖ సంతోషాలు ఉండాలి, శ్రీ అంటే ధనము ధాన్యము సంపత్తులు అన్నీ కూడా కలగాలని ఈ యొక్క శ్రీభువి ప్రాపర్టీస్లో ఆ వరసిద్ధి లక్ష్మీ గణపతిని ప్రతిష్టాపన చేసుకొని ఇక్కడ ఉండే పనిచేసే వాళ్ళు కానీ అందరూ కూడా సుఖశాంతులతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మన ఈ శ్రీభువి ప్రాపర్టీస్ ఓనర్ అయినటువంటి వర్కాల వెంకటేష్ గారి వెంకటేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు దిగ్విజయంగా తొమ్మిది రోజుల పాటు చేశాము. వారికి ఇక్కడ ఉండేటువంటి అందరికి కూడా ఆ శుభాశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు పొందాలని ఆ భగవంతుని ప్రార్థన చేస్తూ ఉన్నాము.
బోలో గణేష్ మహారాజ్కి జై. శ్రీభువి ప్రాపర్టీస్, ఇంతకుముందు శ్రీభువి డెవలపర్స్, గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ వినాయక ఉత్సవాలు జరిపిస్తున్నారు. గత రెండు సంవత్సరాలుగా శ్రీభువిని శ్రీభువి ప్రాపర్టీస్గా చేశాను. లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ కూడా ఘనంగా ఇక్కడ గణేష ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. దానికి ఇక్కడ మా మార్కెటింగ్ మిత్రులు అందరూ కూడా చాలా సహాయ సహకారాలతో మా వెన్నంటూ ఉంటూ ఆ భగవంతుని పాత్రకు కృతజ్ఞులు కాగలరని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా మా మా మార్కెటింగ్ మిత్రులపైన, మా పైన ఆ భగవంతుడు చూపాలని కోరుకుంటూ, చాలా స్తబ్దతగా నడుస్తుంది. కానీ దసరా తర్వాత మార్కెటింగ్ అనేది చాలా పుంజుకుంటుంది. ప్రతి గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడు ఇలాంటి సంక్షోభాలు ఏర్పడుతుంటాయి. కానీ ఏ మార్కెటింగ్ మిత్రులు కూడా అధైర్యపడకుండా, ఏ రియల్ ఎస్టేట్ కంపెనీలో చేస్తున్న వారు కూడా అధైర్యపడకుండా ముందుకెళ్ళాలి. కంపల్సరీ దసరా తర్వాత మార్కెటింగ్ చాలా పుంజుకుంటుంది. మేము కూడా నెక్స్ట్ ఈ గణేష్ ఉత్సవ దసరా వెళ్ళిన తర్వాత కొత్త వెంచర్లను ప్రారంభించడానికి ఆల్రెడీ ల్యాండ్ పూలింగ్ చేసుకున్నాము. ఈ దసరా వెళ్ళగానే మేము కొత్త ల్యాండ్ని ఓపెనింగ్ చేసుకొని కొత్త లేఅవుట్ ప్రారంభిస్తాము. అలాగే మా మార్కెటింగ్ మిత్రులు కూడా ఉత్సాహంగా నెక్స్ట్ గణేష్ ఉత్సవం జరిగేసరికి ధనము, కార్లు, ఇండ్లతోటి, ఐశ్వర్యాలతోటి వర్ధిల్లాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, మీకు మీకున్న హెచ్ఎండి కానీ డిటీసీపీ కానీ ఏ ఎక్కడున్నాయి, ఏ ప్రాంతంలో ఉన్నాయి?
బోలో. మా వెంచర్స్ వచ్చేసి సాగర్ హైవేలో, నాగార్జున సాగర్ హైవేలో గత పది సంవత్సరాలుగా అదే హైవేలో చేస్తున్నాం మేము. అటువే మా వెంచర్స్ అన్ని హెచ్ఎండి, డిటిపిసి, ఫామ్ ల్యాండ్ అన్నీ యాచారం మండలంలోనే మా అన్నీ ఉన్నాయి. ప్రైమ్ లొకేషన్లో హైవే ఫేసింగ్లో మన వెంచర్స్ ఉంటాయి. ఎప్పుడు మన వెంచర్లో కొన్న కస్టమర్లు కానీ ఎప్పుడు కానీ హై లెవెల్ రిచ్ పెరిగింది, రేట్లు ఎక్కడ కూడా డౌన్ కాలేదు. అందుకు ఎప్పుడున్నా మన కస్టమర్లు హ్యాపీగా ఉన్నారు, అదే మాకు ఆనందం.
చివరి ప్రశ్న సార్, త్రిబుల్ ఆర్ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది?
త్రిబుల్ ఆర్ అనేది ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. ఎందుకంటే Triple R outer ring road వచ్చినప్పుడు కూడా చాలామంది స్తబ్దతగా ఆలోచన చేసిండ్రు. ఈరోజు అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఉన్న రేట్లు చూసుకొని త్రిబుల్ ఆర్కు ఇంకెక్కువ మొగ్గు చూపుతారని అనుకుంటున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా అప్పుడు కొంచెం అవగాహన లేదు జనాలకు, అంటే ఇంత పెద్ద రోడ్ అవుతుందా, అవుటర్ రింగ్ రోడ్ అనేది ఎప్పుడు చూడలేదు, హైదరాబాద్లో ఉండే వాసులు ఎప్పుడు ఇంత పెద్ద రోడ్ను చూడలేదు. అవుటర్ రింగ్ రోడ్ అనేది ఇంత పెద్దగా చూసిన తర్వాత అక్కడ ల్యాండ్ రేట్ అప్పుడు ఉన్నప్పుడు పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు లోపల ఉండే ఆ రేటును కొను ఆ రోజు కొనలేకపోయినరు. కానీ ఆ రోజు కొన్నోళ్ళంతా చాలా బా- ఈరోజు బాధపడుతుండ్రు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అవుటర్ రింగ్ ట్రిపుల్ ఆర్ పనులు మొదలు కాగానే అక్కడ అనేది సేమ్ బాగా రేట్లు పెరుగుతాయని చాలామంది ఆశిస్తున్నారు. ఎందుకంటే ఒకసారి చూసిండ్రు, ఖచ్చితంగా ఆ రోడ్లో ఆ ట్రిపుల్ ఆర్ వచ్చిన తర్వాత రేట్లు అనేది పెరుగుతుందని ఇన్వెస్ట్మెంట్ చేస్తారని ఖచ్చితంగా అనుకుంటున్నాం.
మీ ఆఫీస్ లొకేషన్ చెప్పండి సార్.
మా ఆఫీస్ లొకేషన్ అనేది అంకుర హాస్పిటల్, కొత్తపేట, ఎల్బీ నగర్.
శ్రీభువి సెవెన్ హిల్స్ రియల్ ఎస్టేట్ అనేది మాకు ఒక టూ ఇయర్స్ నుంచి మేము ఇక్కడ చేస్తున్నాము. ఇంకా ముందు ముందు కూడా ఇంకా బాగా కొత్త కొత్త కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ త్రిబుల్ ఆర్ అనేది వస్తున్నది కాబట్టి చాలా వరకు మా కస్టమర్ల నుంచి స్పందన వస్తున్నది. దానివల్ల ఇంకా మాకు కొత్త కొత్త కస్టమర్లు వస్తారని ఆశిస్తూ.